ప్రీవియస్ వీడియోస్లో కర్మ సిద్ధాంతం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మరి ఈ కర్మ సిద్ధాంతాన్ని ప్రభుత్వాలు ఏమనుకుంటూ ఉన్నాయి, నాస్తికవాదులు ఏమనుకుంటూ ఉన్నారు అనంటే, ఇది కేవలం సనాతన ధర్మానికి రిలీజియస్ బిలీఫ్స్కి సంబంధించింది మాత్రమే అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అది తప్పు అని మనం ఎత్తి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకు అనంటే, నేను ఇదే విషయం గత వీడియోలో చెప్పాను. యాక్షన్ అండ్ రియాక్షన్ థియరీ, ప్రతి ఒక్క చర్యకి వ్యతిరేక ప్రతిచర్య తప్పకుండా ఉంటుంది. ఇది సైంటిఫిక్ అయినప్పుడు కర్మ సిద్ధాంతం ఎందుకు సైంటిఫిక్ కాదు? ఈ యాక్షన్ అండ్ రియాక్షన్ థియరీ అనేది కేవలం పదార్థవాదానికి మాత్రమే ఉపయోగిస్తారు, అంటే జడ పదార్థాలకు. ఉదాహరణకి ఒక బంతిని నేలకేసి కొడితే అది పైకి లేస్తుంది, మళ్ళీ అది కింద పడుతుంది. అలా దాని మీద ఎంత ఫోర్స్ ఉంటుందో అదంతా అయిపోయే వరకు కూడా కిందికి పైకి కిందికి పైకి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉంటుంది. ఒక చర్య ఇన్ని ప్రతిచర్యలను సృష్టిస్తుంది. ఇది కేవలం నిర్జీవులకు మాత్రమే అని అనుకుంటే పొరపాటే. ఈ యాక్షన్ అండ్ రియాక్షన్ థియరీ ప్రకృతిలో భాగము. మరి జీవులు నిర్జీవులు రెండు కూడా ప్రకృతిలో భాగమైనప్పుడు నిర్జీవులకు మాత్రమే ఈ యొక్క థియరీ వర్తిస్తుంది అని ఎలా చెప్తారు? యాక్షన్ అండ్ రియాక్షన్ థియరీ జీవులకు అంటే మనుషులకు వర్తిస్తుంది కదా, మరి దీన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? సమాజంలో జరిగే నేరాలకు నేరస్తులది మాత్రమే బాధ్యత అని అనుకుని వాళ్ళని దోషులుగా శిక్షిస్తే ఏం జరుగుతుంది? నేరస్తుల నేరాలకి కారణం పరోక్షంగా కర్మ సిద్ధాంతం అయినప్పుడు, ఆ కర్మ సిద్ధాంతాన్ని ప్రవేశపెడుతున్నది ప్రకృతి అయినప్పుడు, ఆ ప్రకృతి నియమాలకు ఎప్పుడైతే భంగం వాటిల్లుతుందో అది ప్రకృతి వైపరీత్యాలను సృష్టిస్తుంది. వ్యవహారికంగా ఉదాహరణ చెప్పాలి అనంటే, మనకు జ్యుడిషియల్ సిస్టమ్ అనేది అనేక లెవెల్స్లో ఉంది. లోయర్ లెవెల్ నుంచి తీసుకుంటే మనకు తాలూకా కోర్టు, తర్వాత జిల్లా కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, ఫైనల్గా సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు అనేది అల్టిమేట్. ఇక దానికి పైన అనంటే ఇంటర్నేషనల్ కోర్ట్సే ఉంటాయి. మన దేశ పరిధిలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఏ ఒక్క కోర్టు కూడా అబ్జెక్ట్ చేయడానికి వీల్లేదు, ఎవరు కూడా ధిక్కరించడానికి వీల్లేదు. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ధిక్కరిస్తే వాళ్ళు శిక్షార్హులవుతారు. మరి మనం ఇదివరకు సుప్రీంకోర్టే అత్యున్నత న్యాయస్థానం అని మనం అనుకుంటూ ఉన్నాం కదా, దీనికి మించిన న్యాయస్థానం ఒకటి ఉంది, అది మీకు తెలుసా? అదే ప్రకృతి. ప్రకృతి ఇచ్చే తీర్పుని ఎవ్వరూ కూడా ధిక్కరించడానికి, అందులో కలుగు చేసుకోవడానికి అధికారం లేదు. కానీ మన చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రకృతి ఇచ్చే తీర్పు అయిన కర్మ సిద్ధాంతము, ఎవరు ఎలా నడుచుకోవాలి అని నిర్ధారించబడి ఉండడం వల్లే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ కర్మలను చేస్తూ ఉన్నారు, దోషాలు చేస్తూ ఉన్నారు, నేరాలు కూడా చేస్తూ ఉన్నారు. మన చట్టాల ప్రకారం అవి నేరమైనప్పటికీ ప్రకృతి చట్టంలో అది తీర్పు, ప్రకృతి ఇచ్చే తీర్పు. ఒకరిని ఒకరుడు చంపాడు అనంటే అది ప్రకృతి వాడి చేత చేయించింది ఆ తీర్పుని. ఇప్పుడు బండ్రోతుతో ఒకరికి ఉరిశిక్ష వేస్తారు, అది బండ్రోతుది తప్ప కాదు కదా. అలాగే ప్రకృతి ఇచ్చిన తీర్పులో ఎంతోమంది బండ్రోతులున్నారు. వాళ్ళందరూ కూడా ప్రకృతి ఇచ్చిన ఆదేశం ప్రకారము ఆ తీర్పుని అమలు చేస్తూ ఉన్నారు. బండ్రోతు ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగి అవుతాడో, నేరం చేసే ప్రతి ఒక్కడూ కూడా ప్రకృతి దృష్టిలో ప్రకృతి కింద ఉద్యోగి. ప్రభుత్వ అధికారుల విధులను అడ్డుకుంటే అది నేరమవుతుంది కదా. మరి ప్రకృతి ఇచ్చిన తీర్పును అమలు చేసే నేరస్తులు దోషులని చెప్పి వాళ్ళని శిక్షించడము, జైళ్లల్లో మగ్గదీయడము, వాళ్లకు పెనాల్టీలు జరిమానాలు విధించడము, వాళ్ళకి మరణదండన విధించడము ఎంత పెద్ద నేరం కదా. ఇలాంటి నేరం చేస్తే ప్రకృతి ఊరుకుంటుందా? ఊరుకోదు. కనుకే మనం ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ ఉన్నాము. మరి ఈ విషయాన్ని మనం సుప్రీంకోర్టుకు కానీ ప్రభుత్వానికి కానీ చెప్పగలమా అంటే చెప్పలేము. డైరెక్ట్గా ఈ పాయింట్తో మనం వెళ్ళలేము. కాబట్టే మనం సైన్స్ ద్వారా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలా సైన్స్ ద్వారా మనకి మనం వెళ్ళాలి అని అంటే సైన్స్లో ఎంతో ఉంది, సముద్రమంత సైన్స్ అది. మరి దాంట్లో మనకు ఉపయోగపడే అంశం ఏంటి అని అంటే డార్విన్ థియరీ. చాలామంది మన సనాతన ధర్మవాదులు ఏమనుకుంటారు అని అంటే డార్విన్ థియరీ అనే మాట కూడా మాకు వినపడకూడదు అని దాని మీద కక్ష కట్టారు. మీకు ఒకటి తెలుసా, హంస పాలను తన ముందు ఉంచితే అందులో చిక్కటి పాలను మాత్రం తాగి నీటిని అలాగే వదిలేస్తుంది. అంటే ఏంటి, హంస చాలా తెలివైనది, సమర్థమైనది. మనం కూడా అంతే తెలివిగా నడుచుకొని మన సనాతన ధర్మానికి పెద్దపీట పడాలి అనంటే డార్విన్ థియరీని మనం పట్టుకోక తప్పదు. కొందరు చేపలు తినేవాళ్ళు ఉంటారు. అందులో ముళ్ళుంది కదా అని చేపలు తినడం మానేస్తారా? ఆ ముళ్ళును తీసి పక్కన పడేసి లక్షణంగా చేపను తిని దాంట్లో ఉన్న పోషకాలను వంట పట్టించుకుంటారు కదా. అలాగే డార్విన్ థియరీ మనకు అభ్యంతరకరమైన విషయాలు ఏం చెప్పిందో దాన్ని పక్కన పడేసి కాసేపు అందులో మనకు మన సనాతన ధర్మానికి పెద్దపీట వేయడానికి కావలసిన సమాచారం ఏముందో దాన్ని మనం సేకరించి దాని ద్వారానే వాళ్ళ ఏలుతోనే వాళ్ళ కన్ను పొడవడం అంటారు చూసారా, అదేవిధంగా వాళ్ళు చెప్పిన డార్విన్ థియరీనే పట్టుకొని వాళ్ళను మనం ఓడించవచ్చు. కాబట్టి నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో కూడా మీ జీవితానికి సంబంధించినది. మీ జీవితంలో సమస్యల్ని పోగొట్టడానికి ఒక ఆయుధంలా పనిచేస్తుంది. Thank you.